జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని ప్రజలందరికీ ప్రభుత్వం అందరిలో అవగాహన పెంచుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం అన్న సందేశాన్ని అందించడం కోసం జిల్లా కలెక్టర్ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ సంయుక్తంగా రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం ద్వారా ఈ ప్రత్యేక ప్రదర్శన మదనపల్లి కొత్తతాండ గ్రామంలో ఈ ప్రత్యేక ప్రదర్శనలో ఇప్పుడు 6 పథకాలపైన 6 గ్యారంటీలపైన బంధంరాజు గలం నుంచి తాటికొండ సునీత రచించిన ఈ చక్కటి గీతాన్ని ఇప్పుడు విందాం.
చూస్తుంది మన సర్కారు. తెలంగాణ పల్లెలలో ఆరు గ్యారంటీలు అందరికీ అందేలా చూస్తుంది మన సర్కారు. తెలంగాణ పల్లెలలో ఆరు గ్యారంటీలు అందరికీ అందేలా చూస్తుంది మన సర్కారు. తెలంగాణ పల్లెలలో ఆరు గ్యారంటీలు అందరికీ అందేలా చూస్తుంది మన సర్కారు. అన్నదాతలకు అండగా నిలిచి 2 లక్షల రుణమాఫీలు చేసే తెలంగాణ పల్లెలలో ఆరు గ్యారంటీలు అందరికీ అందేలా చూస్తుంది మన సర్కారు. తెలంగాణ పల్లెలలో జ్యోతి పథకం పెట్టి గృహిణుల కండగా నిలిచింది. 500కి గ్యాసును ఇచ్చి అండదండగా ఉంటానంది. జ్యోతి పథకం పెట్టి గృహిణుల కండగా నిలిచింది. 500కి గ్యాసును ఇచ్చి అండదండగా ఉంటానంది. అక్కల అక్కర తెలుసుకుని ఆదుకుంది నేడు, తెలుసుకుని ఆదుకుంది నేడు. అవసరాలను తలుచుకుని అభయహస్తము ఇచ్చను నేడు. తెలంగాణ పల్లెలలో ఆరు గ్యారంటీలు అందరికీ తెలంగాణ పల్లెలలో ఆరు గ్యారంటీలు అందరికీ ఇచ్చి ఇంటి ఇంటిని తట్టింది, ప్రతి ఇంట్లో వెలుగులు నింపింది. ఇంట్లో వెలుగులు నింపింది, ప్రతి ఇంట్లో వెలుగులు నింపింది. 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇచ్చి ఇంటి ఇంటిని తట్టింది, ప్రతి ఇంట్లో వెలుగులు నింపింది. ఇంట్లో వెలుగులు నింపింది, ప్రతి ఇంట్లో వెలుగులు నింపింది. ఇంటిల్లి పాదికి ఆసరగా అడుగులేస చూడు, ఆసరగా అడుగులేస చూడు. అందరి మోముల నవ్వులు చూడగా కదిలే మన సర్కారు. తెలంగాణ పల్లెలలో ఆరు గ్యారంటీలు అందరికీ అందేలా చూస్తుంది మన సర్కారు.